హలో,
హలో,
ఎవరు?
మీరు పాస్టర్ జాన్ బాబు గారేనండి?
అవునండి.
వందనాలండి.
ఉన్నానమ్మా.
మరి మీరు ఈ మధ్య పిడి సుందరరావు గారి కుమారుడు ఆయన ప్రసన్న బాబు గారికి మామూలుగా క్వశ్చన్స్ ఆన్సర్స్ అని వాడు డౌట్లన్నీ రాస్తుంటాడు పిల్లలు. రాస్తే దయ్యాల సంగతి రాశాడు ఒక అబ్బాయి. దాని గురించి చెప్తుంటే మీరు కామెంట్ చేస్తూ వాళ్ళకి ఆ బ్యాచ్కి, ఏ బ్యాచ్కి, సుందర్రావు గారి బ్యాచ్కి వాళ్ళకి విశ్వాసం లేదు, వాళ్ళ దయ్యాలంటే నమ్మరు, వాళ్ళు ఎప్పుడన్నా దయ్యాలను వెళ్ళగొట్టారా అని చాలా తీవ్రంగా విమర్శించారు కదండి. అవునా, మీకు గుర్తుందా?
చెప్పమ్మా.
మరి కాదండి, అసలు వాళ్ళకి జ్ఞానమే లేదు, వాళ్ళకి వాక్యం తెలియదు అన్నట్టు మాట్లాడతారే. మీరు ఈ మధ్య అసలు మెసేజ్ చెప్పకుండా ఆ అబ్బాయి వరప్రసాద్ రెడ్డి, ఆ తర్వాత వికేఆర్ అంటే ఆయన అర్హుడులేండి, విమర్శలు తీసుకోవడానికి అర్హుడే. ఒకప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు తప్పుడు పద్ధతుల్లో నడుస్తున్నాడు కాబట్టి విమర్శించండి, ఎవరు కాదన్నారు. మరి ఈయన ఏదో జవాబు చెప్పారు, దానిలో మీరెందుకంటే ఇంటర్ఫీర్ అవ్వటం?
తప్పు చెప్పినప్పుడు సరిగ్గా వినమ్మా, నేను మాట్లాడను, నువ్వు మాట్లాడటం విన్నాను కదా ఇప్పుడు దాదాపు.
మీరు మెసేజ్ చేసుకోండి, మీరు చెప్పండి.
విను.
మరొక నవ్వొచ్చే విషయం ఏంటంటే, కేవలం వాక్యాన్ని స్థిరపరచడానికి మాత్రమే ఈ సూచక క్రియలు, ఈ దయ్యాలు వెళ్ళిపోవడాలు ఇవి తర్వాత లేవంటున్నారు. మరి ముందెందుకున్నాయి? యేసుక్రీస్తును గూర్చిన సువార్త సత్యవాక్యము స్థిరపరచడానికి మాత్రమే సూచక క్రియలు జరిగినాయా? మరి పాత నిబంధనలు ఎందుకు జరిగినాయి? పాత నిబంధనలో చచ్చిపోయిన వాళ్ళు బ్రతకలేదా? దోతలు తినే ఆహారాన్ని మనుషులు తినలేదా? ఎర్ర సముద్రం పాయలు కాలేదా? ఇవన్నీ ఎందుకు జరుపుకుంటూ వచ్చినాయి సూచక్రియలు? పాత నిబంధనలో దయ్యాలు లేవా? పాత నిబంధనలు మరి ఎందుకున్నాయి? ఏ వాక్యాన్ని స్థిరపరచడానికి ఉన్నాయి? దీనికి మీరు జవాబు చెప్పాలి. కాబట్టి మీరు చెప్పింది తప్పు. ఇక సూచక క్రియలు ఆగిపోయినాయి, దయ్యాలు పట్టడం మానేసినాయి, ఇక మొదటి శతాబ్దంతో ఇక వరకే అవి తిరుగుతాయి అని ఎక్కడన్నా ఉందా? ఇంకా ఆయన విచిత్రంగా ఏం చెప్తాడంటే, పాత నిబంధన కాలం 1వ శతాబ్దం నుండి దయ్యాలు పట్టడం మానేసినాయి. దీనికి ఎక్కడికి తీసుకెళ్ళి చూపించాడండి? మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఒక వాక్య భాగాన్ని చూపించారు. ఏముండోయ్, మత్తయి సువార్తలో ఉన్నటువంటి 8వ అధ్యాయంలో 28వ వచనంలో అక్కడ దయ్యాలు యేసు ప్రభు వారిని వేడుకున్నాయి. నేను మళ్ళీ ఇదంతా తిరిగేసి చూపిస్తే మీకు స్లో లేట్ అయిపోద్ది కాబట్టి నేను నోటితో చెప్పేస్తున్నాను, రెఫరెన్స్లో మీరు చూసుకోండి. దేవుని కుమారుడు మాతో మీకేం పని అయ్యా, మమ్మల్ని బాధ పెట్టకయ్యా అని ఆ దయ్యాలు కేకలేస్తూ, మాకు మా సమయం ఇంకా రాలేదు కదా, మా కాలం ఎప్పుడే రాలేదు కదా, ఎందుకు మమ్మల్ని ఎలగొట్టడానికి వచ్చావు అని అన్నయ్యి. అంటే ఆ దయ్యాలకి ఒక పీరియడ్ ఉంది కాబట్టి అది ముగిసిపోయింది కా, Bible తర్వాత ఇక దయ్యాలు లేవు అని కథ చక్కగా అల్లి చక్కగా ప్రజలకు చెప్పాడు అన్న ప్రసన్న బాబు గారు.
నేను వాళ్ళ స్టూడెంట్నేనండి, BOU స్టూడెంట్నే.
ఆ!
మాది చీరాల.
హ్మ్. హుహు.
నాకు 83 years ఉన్నాయండి. నేను MEOగా రిటైర్ అయ్యాను.
హుహు. ఓకే.
దాదాపు 2001లో రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి మా చీరాలలోనే వాళ్ళ క్లాసులు పెడతంటే వాళ్ళ ప్రిన్సిపల్స్ వెళ్ళేదాన్ని.
హ్మ్.
అది వరకు నాకు అసలు వాక్యం అంటే పెద్దగా తెలియదు, ఏదో ఉద్యోగంలో నిమగ్నం అయిపోయాను.
హ్మ్. హ్మ్.
తర్వాత మేము వాక్యం నేర్చుకున్నాం, అది సత్యవాక్యం అని మేము గుర్తించాం, వెళ్తున్నాం, వాళ్ళని ఫాలో అవుతున్నాం, వాళ్ళని అనుసరిస్తున్నాం.
హ్మ్. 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 సరే, తప్పులేదు.
మరి మీరు దాని గురించి విమర్శ చేయటం ఎందుకండి?
అదే వినండి.
Bible గురించి ఎవరికి
వినండి. ఇక నన్ను మాట్లాడనివ్వరా? నన్ను మాట్లాడమన్నారు కదా! మీరు మీరు ఒక 2 నిమిషాలు కామ్‌గా ఒక 2 నిమిషాలు కామ్‌గా ఉండండి.
మాట్లాడండి, నేను చెప్తున్నాను విషయం. ఓకే,
ఒకటి, మీరు Kreesthu vijayam ఛానల్ తరచుగా చూస్తారా మీరు? మా ఛానల్?
చూస్తానండి ఈ మధ్య సరే ఈ చోట్ల, ఎందుకంటే మీరు మెసేజ్లు ఇవ్వటం కంటే ఇట్లా వాళ్ళని క్రిటిసైజ్ చేయటం ఎక్కువైందని నేను చూడట్లేదండి. ఒకప్పుడు వినేదాన్ని, బాగానే చెప్పారు, చక్కగా చెప్పేవాళ్ళు.
వినండి. తరచుగా వాక్యాలు కూడా పోస్ట్ అవుతున్నాయి. మీరు చూడట్లేదు. ఒకటి. తర్వాత రెండో విషయం, మేము ఛానల్ పెట్టిందే వాళ్ళని విమర్శించడానికి, ఛానల్ పెట్టింది వాక్యం అందించడానికి కాదు. నేను చాలా వీడియోలో చెప్పాను. Kreesthu vijayam ఛానల్ స్టార్ట్ చేసిందే కరుణాకర్ లాంటి వాళ్ళకి, Hamara ప్రసాద్ లాంటి వాళ్ళకి, వాళ్ళు ఏదైనా Bible విమర్శ చేస్తే, తప్పుగా మాట్లాడితే, ఒకవేళ క్రైస్తవుల్లో కూడా ఏదైనా Bible విషయంలో అవగాహన లేమితో మాట్లాడితే విమర్శ చేయటానికి, లేకపోతే దాన్ని దిద్దుబాటు చేయటానికి మన భాషలో, Bible భాషలో ఈ ఛానల్ పెట్టాం.
అది రెండు మీకు ఆన్సరు. మూడవది, ప్రసన్న బాబు గారు వారి చర్చిలో ఆయన ఏది చెప్పినా మేమేమి మాట్లాడం. అయితే అది పబ్లిక్లోకి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టినప్పుడు అది అందరికీ వర్తించేలాగా పెడుతున్నారు కనుక అందులో తప్పుగా ఉంది, ఆత్మీయంగా వాక్యానుసారంగా లేదన్నప్పుడు ఆయనే కాదు ఎవరు మాట్లాడినా, విపి రెడ్డి గారు మాట్లాడినా, లేకపోతే ఇంకొక ఆయన మాట్లాడినా, ఇంకొక ఆయన మాట్లాడినా సోషల్ మీడియాలోకి తెచ్చిపెట్టినప్పుడు అది అందరిని ఉద్దేశించి పోస్ట్ చేస్తున్నారు కనుక ఖచ్చితంగా తప్పుగా వాక్య విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా మేము వాటిని విమర్శ చేస్తాం. అయితే వాళ్ళ మీద మాకు ఎలాంటి వ్యక్తిగతంగా ద్వేషం లేదని నేను వీడియోలో కూడా చెప్తాను.
చెప్పారులేండి, మాకేమీ ఇండివిజువల్గా వాళ్ళ మీద ఏం మాకు అంత లేదు అని చెప్తూనే ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అందుకండి.
అవును,
సుందరరావు గారి దగ్గర
దాంట్లో తప్పు కాదు కదమ్మా. ఇప్పుడు వినండి అమ్మా, ఆ బ్యాచ్ అంటే ఏంటి, ఒక గుంపు. ఇప్పుడు ప్రార్థన చేసుకునే వాళ్ళు కూడా ఒక గుంపు అని అంటాం కదా మనం.
తెలుసులేండి. నేను
మరి అలాంటప్పుడు మీరు వాళ్ళు ఏదో తప్పుగా మాట్లాడినట్టుగా మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు?
కాదండి, ఓల్డెన్ డేస్లో నేను బిఈడి అయ్యా 64లో, మీరు గుర్తుండరు, నాకు తెలుసు.
ఓకే ఓకే
నాకేం విమర్శ మీరు చెప్పక్కర్లా.
ఓకే, మీరు పెద్దవారు, మీ వయసుకు నేను తప్పకుండా రెస్పెక్ట్ ఇస్తున్నాను కనుకనే నేను ఎక్కడికి తగ్గించుకొని నేను మీతో స్లోగానే మీతో మాట్లాడుతున్నాను. మీరు పెద్దవారు, మీ వయసుకు నేను గౌరవిస్తున్నాను. అయితే నేను అంటుంది ఏంటంటే, వాక్యానుసారంగా లేనప్పుడు నేను చెప్పిన, నేను ఒకవేళ తప్పుగా మాట్లాడినా మీరైనా అయ్యా అది తప్పు కదా, వాక్యానుసారం కాదు కదా మీరు చెప్పేది పాస్టర్ గారు అని మీరు నన్ను అడగొచ్చు.
చెప్పండి.
దాంట్లో తప్పేముంది? అది సోషల్ మీడియాలో పెడుతున్నాం కనుక. ఇప్పుడు ఇండివిజువల్గా మన చర్చిలో మాట్లాడుకుంటే నాది మీకు తెలియదు, మీరు మాట్లాడే విషయాలు నాకు తెలియవు, మనం ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎవరి సేవ వాళ్ళు చేసుకున్నాం కనుక. 10 మందిలోకి వెళ్ళేటప్పుడు అవి ఇప్పుడు 10 మందిలో ఇప్పుడు హిందువులు ఏమంటారు, అరే వీళ్ళల్లోనే ఏమన్నా కొంతమంది దయాలు వెళ్ళగొడుతున్నారు, స్వస్థత కార్యాలు అంటారు. ఇదిగో పిడి సుందరరావు గారు లాంటి వాళ్ళు ఏమన్నా, వీళ్ళు ఏమన్నా అట్లా దయ్యాలు ఎందుకుంటే అవి ఎప్పుడో 1వ శతాబ్దంలో ఆగిపోయినాయి అని ఆయన చెప్తున్నాడు అని చెప్పేసి మనం చులకనవుతున్నాం కదా అక్కడ. ఇప్పుడు సరే ఆయనే వాడాడండి, ఆగండి, బ్యాచ్ అన్నందుకు మీరు 2-3 సార్లు బాధపడుతూ మాట్లాడుతున్నారు.
అవుతుందా అంటే చేసే
మాయగాళ్ళు వాళ్ళు ఏంటి జిత్తుకి ఏంటి జిమ్మిక్కులు అలాంటి పదాలు ఆయన కూడా వాడారు కదా. మళ్ళీ అలాంటప్పుడు మరి యువతల వ్యక్తులు కూడా బాధపడాలి కదా.
వాడుతున్నారండి, తప్పులే, నేను ఒప్పుకుంటున్నా. ఆయన ఏం మాట్లాడినా వీళ్ళు తప్పుడు బోధలు, తప్పుడు స్వస్థతలు, టచ్ అని వాళ్ళ పడేయటం ఇవన్నీ చేస్తున్నారని కడుపు మండత అంటున్నాడు. కానీ మిమ్మల్ని
అదేనమ్మా, నీ కడుపు మంట ఎందుకమ్మా? అది అదే ఆయన గురించి నేనంటుంది, మీరంటే మీకు కాదు, ఆయన గురించి.
నాకు కాదండి, నాకు కాదు, ఆయనకి.
ఇప్పుడు ఆయనకి ఆ కడుపు మంట ఎందుకు? నీ వల్ల కాదు, లేకపోతే నీకు దేవుడు ఆ వే లేదు, నువ్వు ఓకే నీ వాక్యం మీద నువ్వు బోధించుకుంటూ వెళ్ళిపో.
నిన్ను ఎవరైనా కదిలిస్తే అప్పుడు తప్పు. నువ్వు ఒకరిని కదిలించుకున్నావు కదా, అందుకు మేము కదిలించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన వాక్యం ఆయన అంతటా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతే, పోనీ ఒకవేళ సోషల్ మీడియాలో ఉన్నా సరేలే అనుకుందాం. ఆల్రెడీ ఒకరిని విమర్శ చేసిన రైట్స్ ఆయనకి ఎక్కడవి? ఇప్పుడు మీరు నన్ను అడిగారు, మీరు విమర్శ చేస్తున్నారు ఎట్లాగండి అని. ఇప్పుడు ఆయన ఎందుకు విమర్శ చేయాలి? అది క్రైస్తవులకు నష్టమే కదా అది. కాబట్టి క్రైస్తవ సమాజంలో రెండవది అది ఆత్మానుసారంగా అది తప్పు, ఆయన బోధ తప్పు, ఆయన చేసిన బోధ పూర్తిగా తప్పు.
రైట్ అండి. ఇప్పుడు
1వ శతాబ్దంతో దయ్యాలు ఆగిపోయినాయా?
బోధ తప్పని మేము ఒప్పుకోమండి. ఆయన బోధ తప్పని మేము ఒప్పుకునే ఒప్పుకోము.
రైట్, మీరేంటి ఆన్సర్ చెప్పండి నాకు, మీరు చెప్పండి. 1వ శతాబ్దంతో దయ్యాలు ఆగిపోయినాయా?
ఏం చెప్పమంటారు?
1వ శతాబ్దం దగ్గర నుంచి దయ్యాలు పట్టడం మనుషులు ఆపేసినాయా?
దయ్యాలంటే ఆయన చెప్పారు కదా, మనసుకు పడుతుంది, శరీరానికి పట్టే దయ్య.
ఆయన సంగతి పక్కన పెట్టండి. మీరు సీనియర్ అంటున్నారు కదా, మీ సీనియారిటీ ఏంటో చెప్పండి నాకు. మీరు 1వ శతాబ్దంతో దయ్యాలు పట్టడం ఆగినాయా?
అవునండి, సీనియారిటీనే. దయ్యాలు పట్టడం లేదు, ఏమీ లేదు.
దయ్యాలు పట్టడం ఏమీ లేదా?
వాళ్ళకి
అంటే వాక్యం రైటా, మీరు చెప్పేది రైటా?
నేను అట్లా నమ్ముతున్నా, దయ్యాలు లేవు. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దయ్యం.
ఆ తప్పు మరి అదే తప్పు మీకు ఆ తప్పు బోధ వేశారు మీకు, మీరు కూడా తప్పు బోధలో పడ్డారు. అదే మా బాధ.
ధనం ధనం అనే పిశాచం, ధన పిశాచం.
అదే ఆ తప్పులో మీరు కూడా పడ్డారమ్మా, అందుకే నేను అంటున్నాను అదే తప్పు బోధ. 1వ శతాబ్దం తాగిపోయినాయా? ఎవరు చెప్పారు? వాక్యం ఎక్కడుంది? పట్టుకోవటం మానేసినాయి. 1వ శతాబ్దం నుంచి Bible తర్వాత ఇక లేవు. అపోస్తల కార్యం అయిపోయిన తర్వాత ఇక Bible రాయటం అయిపోయిన తర్వాత దయ్యాలు పట్టుకోవడం ఆగిపోయినాయి అని Bible లో ఎక్కడ రాసి ఉంది? ఒక రిఫరెన్స్ ఇవ్వండి మీ సీనియారిటీ నుంచి.
మేమంతా కాదండి, మీ అంత మేధావులం కాదులేండి Bible లో.
మరి ఇందాక నుంచి చెప్తున్నారు కమ్మా, మీరు పుట్టుంటారు, నేను రక్షణ పొందినప్పుడు 83 years old అని మీరు చెప్తున్నారు కదా.
మీరేదో నాకు ఇంగ్లీష్లో తెలియదని చెప్తుంటే కాదండి, మీరు నాకు ఇంగ్లీష్ తెలియదని చెప్తుంటే నాకు తెలుసండి ఇంగ్లీషు.
మరి అదే మీరు తప్పు బోధ. అందుకనే నా తల్లి నేను చెప్తుంది, అందుకే తల్లి నేను చెప్తుంది వినండి. నేను అందుకనే నేను చెప్తుంది ఏంటంటే, మీరు కూడా తప్పు బోధలోకి వెళ్ళిపోయారు, మీరు కూడా తప్పుగా నమ్ముతున్నారు.
మేము తప్పు బోధలు ఏమీ వెళ్ళలేదండి.
మీ నమ్మకాలు మంచిగా మీరు మార్చుకోండి. ఇప్పటికైనా మీరు పరలోకం వెళ్ళిన తర్వాత సంతోషపడతారు నేను చెప్పిన మాట వింటే.
మేము కరెక్ట్ బోధలనే ఉన్నాం, కరెక్ట్ బోధలేమన్నాం.
కరెక్ట్ బోధ అయితే ఇది కరెక్టేనా?
పనివాడు జీతమునకు పాత్రుడు నమ్ముతున్నాం, పని చేస్తేనే పరలోకం నమ్ముతున్నాం.
ఇది కరెక్టేనా? ఇది కరెక్టేనా? 1వ శతాబ్దంతో దయ్యాలు పట్టడం మానేసినాయా? అప్పుడు దాకా పట్టి అందుకు పెట్టినాయి, తర్వాత ఎందుకు మానేసినాయి? అదైనా చెప్తారా? 1వ శతాబ్దం దాకా దయ్యాలు ఎందుకు పట్టుకొచ్చినాయి? 1వ శతాబ్దం తర్వాత దయ్యాలు పట్టడం ఎందుకు మానేసినాయి?
అదే చెప్తున్నారు కదా ఆయన వాక్యం స్థిరపరచడానికి.
ఏంటో అది చెప్పండి నాకు, చెప్పండి, మీరు చెప్పండి. ఏం చెప్పాడో నాకు చెప్పండి.
ఏమి చెప్పలేం కదండి. మీరు మాత్రం కాదు ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అన్నట్టుగా మీరు మాట్లాడబాకండి.
ఆయన ఏం చెప్పాడో మీరు చెప్పండి, మీరు ఏం నేర్చుకున్నారో నాకు చెప్పండి.
మీ రెస్పెక్ట్ మీరు ఉంచుకోండి, ఆయన రెస్పెక్ట్ ఆయన ఇవ్వండి.
ఆయన కూడా మాట్లాడొద్దని చెప్పండి. ఆ మాయగాళ్ళు ఈ మాయగాళ్ళు, ఆ మాయగాళ్ళు ఈ మాయగాళ్ళు అని మాట్లాడొద్దని చెప్పండి. అమ్మా మీకు నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
కాదండి, మాయగాళ్ళు అని చెప్పటం అనటం మాకు నచ్చదు.
అప్పుడు మీరు అదే మీరు మొదట అది తప్పు మీది ఫస్ట్ కనుక రెండు.
అదేదో
ఇప్పుడు నేను ఒక దెబ్బ మిమ్మల్ని కొట్టాను అనుకోండి, మీరు రెండు కొడతారు నన్ను, ఎందుకంటే తప్పు ఫస్ట్ నాది.
అట్లాగే మొదట తప్పు నోరు జారింది ఆయన, తర్వాత యువతల వ్యక్తులు కూడా అంతకంటే రెట్టింపు జారినా మనం మాట్లాడకూడదు, ఎందుకంటే మొదట నోరు జారిన వ్యక్తి కాబట్టి. ప్రసన్న బాబు ఫోన్ చేసి మీరు, బాబు నువ్వు చేసింది బోధ విషయం పక్కన పెట్టు, నోరు జారి మాట్లాడకు అని ఆయనకి చెప్పండి.
ఈయనే నోరు గారు మాట్లాడలేదు కదండి. వాళ్ళ డాడీ అప్పుడప్పుడు ఛాలెంజ్ చేస్తారు.
అంటే అబ్బా ఎందుకండి ఇట్లా మాట్లాడతారు, ఇప్పుడే కదా మీరు ఒప్పుకున్నారు కదా మాయగాళ్ళు అనకూడదు తప్పేనని.
ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో ఆ వీడియోలో ఆయనే తప్పు మాట్లాడాల, ఆ అబ్బాయి ఎవరికో ఆయన ఆన్సర్ చేస్తున్నారు
చేయమను మరి. మాయగాళ్ళు జిమ్మిక్కులు చేస్తారు, ప్రజలు మోసం చేస్తున్నారు.
అని ఈయన ప్రసన్న బాబు గారు ఏం అనలేదే ఈ మెసేజ్లో.
ఆయనే అన్నారమ్మా, వినండి కావాలంటే, నేను వినిపించాను వినండి, మళ్ళీ మన వీడియో వినండి, లేదా ఆయన మాట్లాడిన వీడియో వినండి, ఆయన చెప్పిన వీడియో వినండి ఉంది.
అన్నానులేండి, 2 సార్లు వినే మాట్లాడుతున్నానులేండి.
మరి వినే మాట్లాడితే అనలేదంటారు మీరు, అంటే కావాలని అబద్ధం చెప్తున్నారా?
నేనేం అబద్ధం చెప్పట్లా.
మరి మీరు వినలేదు అయితే
వింటమంటే కాదండి, ఆయన చెప్పిన ముఖ్య కాదండి,
ఆయన చెప్పిన మాట మీరు విన్నారా? ఆయన అనలేదంటారేంటి మీరు? ఆయన అన్నాడని నేను చెప్తున్నాను, మీరు వినన్నా ఉండకపోవచ్చు, లేదా అబద్ధం అని చెప్తున్నారు. రెండింటిలో ఏదో ఒకటి కరెక్ట్.
నేను అబద్ధమే ఆడను, ముఖ్య విషయాలు విన్నాను నేను.
ఓకే, వెరీ గుడ్. అయితే మీరు ఆ మాట వినలేదు, అయితే మీరు ఆయన మాట్లాడిన మాట మీరు వినలేదు, అయితే ఆయన మాట్లాడారు
ఏంటంటే శరీరానికి ఒక పూట పట్టేయి, ఇప్పుడు శరీరానికి బట్టం లేదు, మరి ఆయన మెదడు పడతాయి అంటే చెడ్డ ఆలోచనలన్నీ తెప్పిస్తున్నాయి అని చెబుతున్నారు. అది నేను
మరి అది విన్నారు, మాయగాళ్ళు అన్న మాట వినలేదా?
నాకు వినపడలేదండి.
<laughs> అయ్యో విన్నారు అంటే మీరు నేను మాట్లాడిన వీడియోలో వింటుంటారేమో, అయితే ఆయన విడిగా మాట్లాడారు, ఆయన వినండి, ఆయన దాంట్లో అయితే మీకు స్పష్టంగా తెలుస్తుంది.
వినపడితే తప్పే, ఒకవేళ ఆయన అనుంటే తప్పేనండి.
ఒకవేళ నేను అంటే ఆయన చెప్పింది కూడా నా మాటల నేను మాట్లాడిన వీడియోనే మీరు చూసారా, లేకపోతే ఆయన వీడియో ప్రత్యేకంగా చూసారా?
కాదండి, నేను ఒక పెద్దదానిగా సలహా ఇచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఒక్కళ్ళ బోధలు ఒకళ్ళకి సూట్ అవ్వట్లేదండి. ఎవరి బోధలు వాళ్ళవే, ఎవరి గోల వాళ్ళదే, ఎవరి స్వస్థతలు వాళ్ళయే, అన్నీ పడేస్తున్నారు. అది టచ్ టచ్ అని చెప్పి పడేస్తున్నారు. రకరకాలు వచ్చారు. అమ్మ తేజ్ అని ఎవరో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు కదా బెల్లంపల్లి వాళ్ళు. ఇట్లాంటి మా చిన్నతనంలో మేము ఎప్పుడు చూడాల. నాకు విచిత్రంగా మీరు ఎందుకు విమర్శించడం నేను అనేది అన్నమాట. దేవుడు విమర్శించొద్దని చెప్పాడు కదా, నువ్వు విమర్శకు లోనవుతావు, విమర్శించొద్దని చెప్పాడు. మీ మీ వాటి మీద మీరు చెప్పుకోండి.
అమ్మా సుందరమ్మ గారు, సేమ్ నేను కూడా అదే చెప్తున్నానమ్మా, మీరు విమర్శ చేయబాకండి, మీ పనేదో మీరు చెప్పుకోండి.
వాళ్ళు అలా ఇలా అంటే
మీరు మళ్ళీ దేవుడు చెప్పాడు కదా విమర్శకు లోనవుతారని, మీరు ఎందుకు దాన్ని పాటించరు? మీరు పాటించకుండా పక్కన వాళ్ళు పాటించమని ఎందుకు అంటున్నారు మీరు?
నేను మొత్తుకుంటుంది అదే కదా ఇందాక నుంచి. మొదట విమర్శ చేస్తూ ఆయన మాట్లాడాడు, తప్పది, అందుకే మేము విమర్శ చేసామంటున్నాను. మళ్ళీ మీరు మొదటికి వచ్చారు, ఆయన ఎందుకు విమర్శ చేస్తారు, ఆయన ఎందుకు విమర్శ చేస్తారని. ఆయన విమర్శ చేస్తేనే మేము విమర్శ చేసాం, అర్థమైందమ్మా? అది నువ్వు ప్రసన్న బాబుకి ఫోన్ చేసి మాట్లాడు, నీకు ఆయన నీతో మాట్లాడతారా?
అంటే ప్రతి విమర్శ అన్నమాట. నేను మాట్లాడనండి ఆయనతో. మాకు ప్రిన్సిపల్స్ ఉన్నారు, వాళ్ళు వాక్యం చెబుతారు, మేము వాళ్ళని ఏదన్నా డౌట్స్ ఉంటే అడుగుతాము అంతవరకే. కానీ వాళ్ళు ఎక్కడో వైజాగ్లో ఉంటారు, మేము చీరాలలో ఉంటాం.
ఎక్కడున్నా ఇప్పుడు మాట్లాడొచ్చు కదా ఫోన్ చేసి. మరి తప్పు మీరు ఎడ్డుగా ఎట్లా తప్పు మాట్లాడుతున్నారు, వాళ్ళు విమర్శ చేయబాకండి, మనకు వాక్యం చెప్పండి అని చెప్పండి. మీరు ఇప్పుడు మీరు ఒకళ్ళు కదిలించుకోకపోతే ఒకళ్ళు మిమ్మల్ని కదిలించుకోరు కదా.
నేను ఆయన చెప్పనండి,
అసలు అది ఆయనతో మాట్లాడంటున్నారుగా మీరు.
మాట్లాడవండి మేము ఎంతవరకు మాకు.
ఎందుకని? మీ ఆత్మీయ తండ్రి ఆత్మీయ కుమారుడే కదా ఆయన, ఆత్మీయ తమ్ముడు అన్నలాంటి వాడే కదా.
అవునండి. తర్వాత మాకు ఒక్కొక్క టౌన్కి ఒక్కొక్క కాలేజీ అని పెట్టి దానికి ప్రిన్సిపల్స్ అరేంజ్ చేశారు. వాళ్ళు మాకు వాక్యం చెబుతూ ఉంటారు, క్లాసులకి మేము వెళ్తాము.
అది సరే, ఇప్పుడు ఆయన తప్పుగా మాట్లాడుతున్నారు, ఆయన విమర్శ చేస్తున్నారు. అలాంటప్పుడు మీరు పైకి మాట్లాడకూడదు. మీ గురించో మీ ప్రిన్సిపల్ గురించో మేము మాట్లాడితే అప్పుడు మీరు స్పందించాలి. మరి ప్రసన్న బాబుతో నువ్వు మాట్లాడవు, కానీ మళ్ళీ ఆయన వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు కదా. అది కూడా మీరు విమర్శించబాకండి పాస్టర్ గారు అని అంటున్నావు నువ్వు.
వెనక్కి వచ్చేసేది ఏంటండి ఇప్పుడు ఆ పిల్లోడు
అలా మంచిదే, మంచిదనమ్మ నువ్వు అంటుంది. అదే పని మీరు కూడా పాటించాలి కదా మీ వైపు నుంచి కూడా.
కాదండి, ఆ పిల్లోడు ఏదో అడిగితే దానికి ఆయన క్వశ్చన్ ఆన్సరు
క్వశ్చన్ ఆన్సర్ చెప్పుకోమనమ్మా, క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమను, విమర్శ చేయకూడదు. ఆన్సర్ చెప్పొచ్చు, ఆన్సర్ చెప్పొచ్చు, తప్పులేదు, విమర్శ చేయకూడదు.
సరేలేండి.
సరే అమ్మా.